ఫ్రెండ్స్, మనకి సమ్మర్ సీజన్ వచ్చిన వెంటనే మనకి గుర్తొచ్చేది మామిడికాయలు అనమాట. సో ఈ మరి ఈ మామిడికాయలని అసలు ఎంత కొనొచ్చు, అసలు ఇలా ట్రేల్లో ఉన్నాయి ఎంతకి వెళ్తాయి అన్నది అయితే ఈ షార్ట్లో అయితే క్లారిటీగా అయితే చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి చాలా రకాల మామిడి పళ్ళు అయితే ఉన్నాయి. వీటిని అయితే ఇది హోల్సేల్ మార్కెట్ అనమాట. కాకినాడ మ్యాంగో మార్కెట్ అంటారు దీన్ని. సో ఇక్కడ వచ్చేసి వేలంపాట సెక్షన్ అయితే ఉంటది. సో మరి ఈ వేలంపాట సెక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది అయితే ఈ షార్ట్లో అయితే క్లారిటీగా అయితే చూపిస్తాను. సో ఇంకా ఎవరైతే వీడియోకి లైక్ చేస్తే లైక్ చేసి, అండ్ దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేశాను. సో వీలైనంత వరకు అది కూడా చూడండి, ఇంకా బాగా చెప్పాను అందులో. సో ఇప్పుడు వచ్చేసి ఈ వేలంపాట అసలు ఎలా జరుగుతుంది అన్నది చూడండి.
మినిమం రేటు తీసుకోను. ఆరు వందల రూపాయలు అడుగుతారు, ఆరు వందలు, ఆరు వందల రూపాయలు అడుగుతారు, ఆరు యాభై, ఆరు వందల యాభై రూపాయలు, ఆరు యాభై, ఆరు వందల యాభై రూపాయలు, ఆరు యాభై. అంకాడు పట్టుకోడు, నీకు నచ్చితే తీసుకో, దూరం తీసుకోలేదు. ఆరు యాభై, ఆరు వందల యాభై రూపాయలు. ఏడు పట్టుపోతావా? ఆరు యాభై, ఆరు యాభై, ఏడు పట్టు.